అన్న ఒక చాయ్.
సరే.
అన్న ఏమైనా అనుకుంటున్నారు?
ప్రధానమంత్రి ఆదిత్యనాథ్ హాయ్ శ్రీకాంత్ జీ.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము రాయికల్ నుండి వెన్నముద్దల గండికైతే వెళ్తున్నాం. చూడొచ్చు, ఈరోజు వర్షం పడుడు వల్ల వ్యూ అయితే చాలా బాగుంది. రామాజ్పేట అయితే చేరుకున్నాము. ఇదంతా రామాజ్పేట ఊరు, మీరు చూడవచ్చు. అదేవిధంగా ముందుకు వెళితే మనకి ఒక లెఫ్ట్ సైడ్ లో ఒక బోర్డు అనేది ఉంది. వెన్నముద్దల గండికి వెళ్ళాలంటే స్ట్రేట్ లో వెళ్ళిపోవాలి. చూడొచ్చు, ఇదంతా వ్యూ ఎలా ఉందో వర్షం పడుడు వల్ల మనకు ఆ వీడియోలో కనబడుతుంది. అదే విధంగా ముందుకు వచ్చిన తర్వాత మనకి లింగాపూర్కి అయితే చేరుకున్నాము. లింగాపూర్ ఇదంతా చూడవచ్చు మీరు.
అన్న ఒక చాయ్.
సరే.
అన్న ఏమైనా అనుకుంటున్నారు?
ప్రధానమంత్రి కాదా? చూడు, చేసి చూడు. ముఖ్యమంత్రి. ఇగో వెన్నెముద్దలకు దారి ఇది. రైట్ సైడ్ పోతే ఈ బోర్డు నుండి వెన్నెముద్దల గండి కట్కాపూర్ పోయేటప్పుడు చిన్నగా డ్రాప్ లాంటి బ్రిడ్జ్ వచ్చేసింది. ఇది అల్టిమేట్ ఉంటుంది. ముంగట మా ఫ్రెండ్స్ వెళ్తున్నారు, మేము వెనుక పడ్డాము. వచ్చేసి మా ఫ్రెండ్స్ ఆదిత్యనాథ్, శ్రీకాంత్ భాయ్ ఇద్దరు ఉన్నారు ఇక్కడ. మా తరుణ్ భాయ్ ఉన్నారు కదా. తరుణ్ భాయ్ నమస్తే. హలో హాయ్ శక్తి భాయ్, బాయ్నా అంతా బాగా బ్రో. ఆదిత్యనాథ్ హాయ్ శ్రీకాంత్ జీ. మా ఫ్రెండ్స్ వీళ్ళిద్దరు చడ్డీ దోస్తానా ఇల్లది అంటే నాది. లొకేషన్ సూపర్ ఉంది చూడండి. కట్కాపూర్ పోయే దారిలో మధ్యలో పెట్రోల్ పంప్ చుట్టూ ఉన్నాయి ఇక్కడ. ఇది వస్తాపూర్ కి దారి ఇది పోయేటప్పుడు, కానీ మనం స్ట్రైట్ వెళ్ళిపోవాలి.
తాట్లవాయి చేరుకున్నాము. తాట్లవాయి నుండి లెఫ్ట్ సైడ్ లో మనకి ఒక బోర్డు అనేది ఉంది. ఆ బోర్డు గుండానే మనం కట్కాపూర్ వెళ్ళాలి. చూడవచ్చు మీరు. కట్కాపూర్ తొవ్వ అయితే ఎక్కినాం మేము. చూడండి, కొండ సైడ్ చూస్తే గిట్లా మొత్తం వర్షం పడుతోని పొగ మంచు లెక్క అయితే కనబడుతుంది ఆ లొకేషన్. ఈ పక్క రోడ్డు సైడ్ చూస్తే గిట్లా పొలాలు అయితే వేసినారు నాటు వేసి, మనం అక్కడ గమనించవచ్చు. అదే విధంగా ముందుకు వెళితే మొత్తం కొంచెం వాటర్ అయితే ఉన్నాయి రోడ్డు పొంటి. అది వర్షం పడుతోని అలా ఉందని మనం అక్కడ చూడవచ్చు.
మా జస్ట్ మిస్ బ్రో, ఏ మన పని చేస్తుండే బ్రో అది లేక మామూలుగా లేదు చూసినా.
పని అవుతుండే.
కట్కాపూర్ వెళ్ళాలంటే మనం రైట్ సైడ్లో వెళ్ళాలి, అక్కడ బోర్డులో కనబడుతుంది. అదేవిధంగా కొందరు తమ్ముళ్ళు అయితే హాయ్ అని చెప్తే హాయ్ అని చెప్పిర్రు, అక్కడ మీరు చూడవచ్చు. అదేవిధంగా ఇది కట్కాపూర్ అయితే స్కూలు చూడండి. ఊళ్ళోకి అయితే ఎంటర్ అయినాం, అక్కడ మీరు చూడవచ్చు. అలా ముందుకు వెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్ లో దావన్పల్లి, మనం రైట్ సైడ్ వెళ్ళాలి అటు వెన్నముద్దల గండికి వెళ్ళాలంటే. రోడ్ అయితే చాలా పచ్చిగా అయితే ఉంది, ఎందుకంటే వర్షం పడింది కదా. లెఫ్ట్ సైడ్ లో చూస్తే ఇట్లా మనకి సాయిబాబా గుడి అనేది ఉంది.
అదే కమ్ టు Venne Muddala Gandi. పొలం పనులు నడుస్తున్నాయి కదా అంజు, దున్నేస్తారు మొత్తం.
మామ నడుస్తుంది. అవును
వర్మ వర్త్ కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ.
చూడొచ్చు, ఇదంతా లొకేషన్ జబర్దస్త్ ఉంది. అక్కడ చూస్తే ఇట్లా మా ఫ్రెండ్స్ అయితే ఎంజాయ్ చేస్తారు. వాటర్ చూస్తున్నారా? ఇదే వాటర్.
చూసిన ఫ్రెండ్స్, వచ్చేసినాం సక్సెస్ఫుల్లీ వెన్నెముద్దల గండి water falls. చూసిరా అంజీమా? చూస్తున్నావా?
చూస్తున్నాం మామ.
ఇట్టుంటది ఇక్కడ లొకేషన్. ఇంకా వాటర్ ఇంకా ఫ్లోయింగ్ ఎక్కువ ఉంటుంది. స్టార్ట్ అయింది కదా ఇప్పుడే, వర్షాలు ఎట్లా ఉంటే అట్లా ఫ్లో బాగుంటుంది.
ఆహా
కానీ మజా ఉంది మామ.
అవును మామ.
ఇంకా అటు పోతా ఉంటే లొకేషన్ ఇంకా బాగుంటుంది. చిన్నగా ఎట్లా లోపలికి వెళ్తే అట్లా లొకేషన్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఇక్కడ ఫ్లోయింగ్, వాటర్ ఫ్లోయింగ్ బాగుంటుంది చూసినావా?
అవును మామ, మంచిగా కనబడుతుంది.
ఇంకా వర్షం వచ్చేలా వచ్చేలా ఉంది,
ఇటువంటి లొకేషన్కి వచ్చేది ఉంటే ముసురు ఉన్న టైంలో రావాలి కదా మామ.
రావాలి, మజా అనిపిస్తుంది. అవును నిజం, అవుతాం కాదు. ముసురు ఉంటే కొంచెం నానినట్టు ఉంటుంది, కొంచెం ఎంజాయ్ చేసినట్టు. రావాలి, ఫ్రెండ్స్ తోటి రావాలి, మామూలుగా ఉంటుంది. మామూలుగా లేదు ఆ రాయి. ముందుకు చూస్తే ఇంకా వేరే లెవెల్ ఉంటుంది. ఎట్లెట్లా ముంగటికి వెళ్తా ఉంటే అట్లా చేంజ్ అవుతూ ఉంటుంది. చూడు ఇట్లా ఎంత మంచి పీస్ఫుల్ ఉంది ఇక్కడ. అటేమో బండలు ఉంటే కొంచెం ఇక్కడ కూర్చోనీకి మస్తు ఉంది, ఎంత నీట్గా ఉంది. అటు చూడు మొత్తం ఆడదా కవర్ చేయమా, ఒక రేంజ్ లాగా అనిపిస్తుంది ఇక్కడ. అంజుమామ ఇట్లా వాటర్కి డే మొత్తం కూర్చున్నా తక్కువనే అనిపిస్తుంది.
మామ అవును మామ, వాటర్లో ఎంతసేపు ఉన్నా కానీ మనకే ఎంజాయ్ ఉంటుంది.
చూసినావా? ఫుల్ ఎంజాయ్ ఉంటుంది. కాకపోతే మొత్తం ఉండలేము కదా, ఇటు గుట్టనే ఇటు గుట్టనే గుట్టలే.
ఉండలేము.
ఫ్రీ టైం చూసుకొని రావాలి, ఇట్లా ప్రకృతిని ఎంజాయ్ చేయాలి. ఎప్పుడు ఇండ్లనే అటు ఉండద్దు, రావాలి, ఎంజాయ్ చేయాలి, పోవాలి.
ఇప్పుడు మేము వచ్చిన ప్లేస్కి అయితే పీస్ఫుల్ అయితే పక్కా ఉంటుంది. మీరు కూడా వస్తే ఇట్లా మీరు కూడా పీస్ఫుల్ అయితే అనుభూతిని పొందుతారు. మీరు కూడా ఫ్రెండ్స్తో కాకుండా ఫ్యామిలీతో అయితే ఫ్యామిలీతో, సింగిల్గా అయితే సింగిల్గా వచ్చే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇటువంటి లొకేషన్లు ఇక మనకి ఎప్పుడు దొరకాయి. ఏమంటావు మామ ఖుర్షీద్ మామ?
అంతే అంతే అంతే. అంటే ఈ వర్షాకాలమే ఎంజాయ్ చేయొచ్చు, ఎండాకాలం ఎక్కడ అంత
అట్లా అయితే ఫ్రెండ్స్ ఇక్కడ మేము వచ్చినప్పుడు అయితే మొత్తం ముసురు అనేది తలుగుకుంది. చూడొచ్చు, మొత్తం వెదర్ అయితే చాలా కూల్గా అయితే ఉంది.
కూల్గా ఉంది. ఇప్పుడైతే వర్ష రావాలి అంతే.
అందుకనే ఇటువంటి టైంలో రావాలి వచ్చేది ఉంటే. ఏమంటావు మామ?
చేప
ఫ్రెండ్స్, ఇది వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.